ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన ఉన్నతమైన నామమును బట్టి అందరికీ ఈ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకంగా మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 2వ వచనము. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవాళి పట్ల దేవుడు కలిగి ఉన్న ఉద్దేశము, సంకల్పము ఏమై ఉన్నది, ఏమై ఉండవలెను అనే ఆలోచనను మనకు జ్ఞాపకము చేయబడుతూ ఉన్నది. స్నేహితులారా, ఈ ఛానల్ ద్వారా అందించబడుచున్నటువంటి వాక్య సందేశములు మన ఆధ్యాత్మిక జీవితమును బలపరచులాగున ఏ విధంగానైనాను ఒక ఆలోచన మీ ముందుంచాలనే ఆలోచన ద్వారా మీతో పంచుకొనుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. కాబట్టి మీ స్నేహితులకు కానీ తెలిసిన వారికి కానీ ఇంకను ఎవరైనా ఆదరించబడాలి, ఆలోచింపజేయగలగాలి దేవుని వాక్యం ద్వారా అనే ఆలోచన కలిగినట్లయితే అందించవలసిందిగా, షేర్ చేయవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. ఈ మాటను ఆలోచన చేసినప్పుడు ఇక్కడ ఒక రెండు విషయాలు మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. మొదటిది, క్రీస్తు మనలను ప్రేమించిన విధానము. రెండవది, అక్కడ ఆయన మనల్ని ప్రేమించుటలో ఎందుకు ప్రేమించినాడు అనగా మనం ఒక పరిమళ వాసనగా ఉండాలి అని ఆయన తను తాను బలిగాను అర్పణగాను అర్పించుకున్నటువంటి విధానము అక్కడ జ్ఞాపకం చేయబడుతూ మీరును ఈ విధంగా నడుచుకొనుడి అని సెలవిస్తున్నటువంటి మాట ఇక్కడ జ్ఞాపకం చేయబడుచు ఉన్నది. స్నేహితులారా, ఈ సృష్టిలోని కొన్ని కొన్నిటిని మనం గుర్తించాలి అంటే అందులో పూలను, ఫలములను, స్థలములను, పదార్థములను, వస్తువులను మనము వాటి వాటి పరిస్థితిని గుర్తించాలి అంటే ఇదిగో వాటి యొక్క గుర్తింపు అనేది వాటికున్నటువంటి ఆ యొక్క సువాసన అనేటటువంటి ఆ యొక్క ధాతువు ద్వారా మనము గుర్తించగలుగుతాం. ఉదాహరణకు మనం చూసినట్లయితే పువ్వులను మనం అన్ని రకాల పువ్వులు ఉంటాయండి. పువ్వులను మనం గుర్తించాలి అంటే దాని వాసన చూసినప్పుడు ఇది ఏ పువ్వు అనేది మనం గుర్తిస్తూ ఉంటాం. కొన్ని స్థలాలకు మనం తిరుగుతూ ఉంటాం. తిరుగుతూ ఉన్నప్పుడు అక్కడ మంచి వాసన రావచ్చు, లేదా ఆకర్షించేటటువంటి వాసనలు రావచ్చు, లేదా అక్కడ మనము వాసన చూడడానికి కూడా ఇష్టపడినటువంటి స్థలాలు ఉండవచ్చు. కాబట్టి ఆ స్మెల్ను, ఆ వాసనను చూసి మనం ఇది మంచి పదార్థము, ఇది చెడిపోయిన పదార్థము అని చెప్పగలిగిన స్థితికి మనము ఎదిగి ఉంటాము కదా. అలాగే మానవ జీవితంలో కూడా కొన్ని కొన్ని ప్రాముఖ్యమైనటువంటి సుగుణములను దేవుడు మానవునికి అనుగ్రహించినట్లుగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఈరోజు కొన్ని వ్యవస్థలను, కొంతమంది వ్యక్తులను, కుటుంబాలను మనము చూసినప్పుడు కొన్ని రకాలైనటువంటి సువాసనలు ఆ కుటుంబాల నుంచి బయలు వెళ్ళుచూ ఉంటాయి. అది మంచి కుటుంబము కాదు, అది లంచగొండి కుటుంబము, లంచగొండి వ్యవస్థ, మోసకారి వ్యవస్థ, ఆ వ్యక్తి అవినీతిపరుడు, అన్యాయస్తుడు, అతడు మనుషుల మీద దాడి చేస్తాడు అనేటటువంటి సువాసనలు కొన్ని కుటుంబాల నుంచి, కొన్ని వ్యవస్థల నుంచి, కొంతమంది వ్యక్తుల నుంచి బయటికి వెళ్ళుచున్నటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉంటున్నాం. అనగా ఆయన గుణాలేంటి, ఆయన గుణలక్షణాలేంటి, ఆయన స్వభావము ఏమిటి అనేది అతడు ప్రవర్తిస్తున్నటువంటి ప్రవర్తన మీద, అతడు నడుచుకుంటున్నటువంటి విధానం మీద బయలుపరచబడుతున్నట్లుగా మనము జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నాం. తద్వారా ఇతడు మంచివాడు లేదా ఇతడు చెడ్డవాడు అనేటటువంటి విధానము మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా అపోస్తుడైనటువంటి పౌలు ఈ ఎఫెసీ సంఘానికి ఈ పత్రికను రాస్తూ వారి విశ్వాస జీవితంలో వారు అనుసరించవలసిన, వారు జీవించవలసిన తమ అనుదిన జీవితములో ఇదిగో వారు పొందుకొని నడుచుకునవలసిన కొన్ని సుగుణములను వారికి జ్ఞాపకం చేస్తూ యేసుక్రీస్తు యొక్క ఆ బలిగా అర్పణగా అర్పించబడినటువంటి ఆ సంఘటనను జ్ఞాపకం చేస్తున్నాడండి. నిజమే, ఈ దినములలో మనము పునరుత్థాన పండుగను జరుపుకున్నాము కదండి. యేసుక్రీస్తు యొక్క పునరుత్థాన ఆ వాసన అనేది బూదిగంతముల వరకు వెళ్ళిందండి.
ఈరోజు ఒక వ్యక్తి మరణించినా నేను సజీవుడుగా లేపబడతాను అనే నిరీక్షణను ఈరోజు పొందుకోగలుగుతున్నాడు, ధైర్యముగా బ్రతకగలుగుతున్నాడు, శ్రమలను జయించగలను అనేటటువంటి ధైర్యాన్ని ఈరోజు పొందుకోగలుగుతున్నాడు. అంటే కేవలము ఆయన పునరుత్థానం యొక్క వాసన ఈ సృష్టి యావత్తు అది ప్రవహించగలిగింది అండి. అందుకే మానవ జీవితాలలో ఈ ప్రపంచ చరిత్రలో అత్యంత ప్రధానమైన, అత్యంత ప్రమాదకరమైనటువంటి విషయాలు ఏంటంటే మన ప్రవర్తన, మన క్రియలు, మన స్వభావము, మన గుణలక్షణాలు అనేటివి ఈ ప్రపంచ చరిత్రలో ఎంతో ఉపయోగకరమైనవి, ఎంతో హానికరమైనవిగా ఉంటవి. అది మంచి వాసన ఉండవచ్చు లేదా చెడు వాసన అయ్యన్నా ఉండవచ్చు అనేది జ్ఞాపకం చేయబడుతుంది. కానీ ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏంటంటే, మీరు క్రీస్తును అనుసరించి నడుచుకుంటే, మీరు క్రీస్తును పోలి నడుచుకోవాలనుకుంటే, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించినాడు, మీ కొరకు ఆయన బలిగాను అర్పణగాను అర్పించబడినాడు అని విశ్వసించిన ఎడల నీవును ఆయన ఏ విధంగా నిన్ను క్షమించినాడో, ఏ విధంగా నిన్ను ప్రేమించినాడో, ఏ విధమైనటువంటి సువాసన ద్వారా నిన్ను ఆయనలోనికి చేర్చుకున్నాడో ఆ స్థితి ఈ ప్రపంచానికి అవసరమై ఉంది అండి. ఆ గుణలక్షణాలు ఈ ప్రపంచానికి అవసరమై ఉన్నదండి. అందుకే ఆయనను విశ్వసిస్తున్నటువంటి నీవు ఆ సువాసన వెదజల్లేటటువంటి వ్యక్తులుగా ఉండాలి అనేది జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఈ ప్రేమించు అనేటటువంటి మాట ఉంది కదండి, ఆ మాటలో ఉన్నటువంటి విధానాన్ని మనం చూసినప్పుడు చాలామంది ప్రేమ కలిగి ఉన్నారండి. అది ఎక్కడ మనము అపోహ పడవలసిన అవసరం లేదు. కానీ ఈ ప్రేమలో స్వార్థం ఉంది, ఈ ప్రేమలో అసూయ ఉంది, ఈ ప్రేమలో అవకాశవాదం ఉంది, ఈ ప్రేమలో నటన ఉంది, ఈ ప్రేమలో నమ్మించి గొంతుకోసేటటువంటి పరిస్థితులు ఉన్నాయండి. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారి ప్రేమలో అది నిష్కపటమైనది, అది స్వార్థము లేనటువంటిది, అది ఇతరుల కొరకు తనను తాను తగ్గించుకొని సమర్పించుకొని ఈ లోకానికి ఒక వెలుగును అందించినది. అది ఆయన ఇచ్చినటువంటి ప్రేమ. అందుకే ఆయన బలిగాను అర్పణగాను అర్పించబడినాడు. పాత నిబంధన కాలంలో మనం చూసినట్లయితే బలులను అర్పణలను అర్పించినప్పుడు అది మండబడుతూ ఉంటున్నప్పుడు అక్కడి నుంచి ఆ స్మెల్, ఆ వాసన అనేది పరలోకానికి వెళ్ళి దేవుణ్ణి పరవశింపచేస్తూ ఆయన దీవెనలను అనుగ్రహిస్తుంది అనేది పాత నిబంధన కాలంలో మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ఇదిగో ఈ దినము నా క్రీస్తును వెంబడిస్తున్నా, నీతిగా న్యాయముగా బ్రతకాలి అని, విశ్వాసముతో క్రీస్తు జీవితము నా జీవితంలో నుంచి బయలుపరచబడాలి అని కోరుకుంటున్నటువంటి మన జీవితాల ద్వారా దేవుడు కోరుకుంటున్నటువంటి మాట ఏంటంటే, ఇదిగో నీ జీవితము అనేది ఈ లోకానికి, నీ సహోదరులకు, నీ పొరుగు వారికి ఒక సువాసన వలె ఉండాల, దుర్వాసన వలె ఉండకూడదు, దూరము చేసేదిగా ఉండకూడదు, దేవుని కలిగి ఉన్నాము అని మోసము చేసేటటువంటిదిగా ఉండకూడదు అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. కాబట్టి సమస్త చెడు బలహీనతలను, సమస్త చెడు కార్యములను, అతిక్రమములను, పాపములను ఆయన తన సిలువ రక్తము ద్వారా కడిగి శుద్ధీకరించి ఒక అమూల్యమైన విలువైన వ్యక్తిగా మన జీవితాలను మార్చినట్లుగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంలో క్రీస్తును అనుసరిస్తూ క్రీస్తు మాదిరిగా నడుచుకోవాలని విశ్వాసంలోనికి వచ్చినటువంటి ప్రతి వ్యక్తిగా మనల్ని మనము గమనించుకుంటున్నప్పుడు మన జీవితాలను సజీవ యాగముగా ఆయనకు సమర్పించుకొని క్రీస్తు క్షమాగుణాన్ని, క్రీస్తు న్యాయములను, నీతి న్యాయములను, విధేయతను, ఇతరులను ప్రేమించగలిగిన, ఇతరులకు సుగుణాలను అందించగలిగిన, ఈ లోకానికి క్రీస్తు యొక్క సువాసనను అందించగలిగినటువంటి లక్షణాలను మనం పొందుకొని జీవిస్తూ ఉంటున్నామా? దేవుడు ఒక మనిషిగా మన నుంచి కోరుకుంటున్నది ఇదే కదా, నీవు ఈ లోకానికి ఒక సువాసనగా ఉండు, దుర్వాసనగా ఉండకూడదు అనేది దేవుని సంకల్పము. దేవుడి మాట దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాము తండ్రి. నిజమే ప్రభువా, ఈ సృష్టిలో నీ గుణలక్షణాలను ప్రచురము చేయడానికి ఇదిగో మానవుణ్ణి నీ స్వరూపంలో నీ పోలికలో సృజించుకున్నటువంటి దేవుడవు కదా. అతనిని అతని బలహీనతల నుంచి, ఆ దుర్వాసన జీవితంలో నుంచి, ఆ దుర్గాంతములో నుంచి, ఆ పాపపు కూపములో నుంచి విముక్తి విమోచన కలిగించడానికి నీవు బలిగాను అర్పణగాను అర్పించబడి సర్వమానవ పాప పరిహారము కొరకు ఇదిగో నువ్వు చిందించినటువంటి రక్తము ద్వారా కడిగి శుద్ధీకరించిన విధానమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మేము కడగబడినాము, మేము శుద్ధీకరించబడినాము, క్రీస్తు రక్తము మమ్మల్ని శుద్ధీకరించింది అని విశ్వాసంలో ఎదుగుతున్నటువంటి ప్రతి బిడ్డ ఈ లోకానికి, సమాజానికి, కుటుంబానికి, తన వ్యక్తిగత జీవితానికి మంచి సుగుణములను, సువాసనను వెదజల్లేటటువంటి కృపను దయచేయమని ఉదయకాల సమయమున ఉద్యోగాలకు బయలుదేరుచున్నటువంటి బిడ్డలను వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. వారు నిర్వర్తిస్తున్నటువంటి ఉద్యోగ వృత్తిని దీవెనలతో ఆశీర్వాదములతో నింపండి. ఇదిగో గర్భఫలములు లేక, వివాహములు కాలేక, ఉద్యోగములు రాలేక, ఇదిగో పంట పొలాలలో నష్టపోయి వివిధ రకాలుగా ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నటువంటి బిడ్డలను మీ కృపగల హస్తముల కిందకి తీసుకుని వస్తూ ఉంటున్నాం. వారి చేతుల కష్టార్జితములను దీవించండి. వారి పంట పొలాలను, పాడి పశువులను, వారు చేయుచున్న ప్రార్థన విజ్ఞాపనలను మీరు అంగీకరించి ఆశీర్వదించి దీన దీవెనలతో ఆశీర్వాదములతో నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నీడై దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.